చాలామంది దేవుడి పేరు చెప్పుకొని లైంగిక వేధింపులు, అవినీతి, బ్లాక్ మనీని కూడగట్టుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. మన దగ్గర చాలామంది ఇలాంటి బాబాలు ఉన్నారు. ఇప్పుడు ఏకంగా ఒక బాబా అయితే ఒక కాలేజీకి సభ్యుడిగా ఉన్నాడని దాదాపు ఒక 20-30 మంది స్టూడెంట్స్ని, విద్యార్థుల్ని లైంగిక వేధింపులు చేశాడు. వాడి వయసు ఇంచుమించు 50 సంవత్సరాల పైనే ఉంటుంది, 50-60 సంవత్సరాలు ఉంటుంది వాడి వయసు. వాడేమొచ్చేసి వాడి కూతురులో మనవరాలు వయసు ఉన్నటువంటి వారి మీద వాడు కన్నేశాడు. విదేశాలు తీసుకెళ్తానని చెప్పి కొంతమందిని భయపెట్టి, కొంతమందిని భక్తి పేరుతో రకరకాలుగా వేధించాడు. చివరికి 17 మంది అయితే బయటకు వచ్చి ధైర్యంగా ఫిర్యాదు చేయడం జరిగింది. తర్వాత ఏమొచ్చేసి మరో 17 మంది వచ్చి రకరకాల వేధింపులు చేశాడు అని మొత్తం 34 మంది అయితే ఫిర్యాదు ఇచ్చారు. అందులో 17 మంది లైంగిక వేధింపులు ఇచ్చారని చెప్పారు వాళ్ళు. కోర్టులో కూడా ఆ విషయాన్ని చెప్పారు వాళ్ళు. ఇది ఎక్కడంటే ఢిల్లీలోని వసంత కుంజ్ ప్రాంతంలో Shri Sharada Institute of India Management కళాశాలలో జరిగినటువంటి సంఘటన. ఆ కళాశాలకి వీడేమొచ్చేసి మెంబర్ అనమాట. వీడి పేరు ఏమొచ్చేసి స్వామి చైతన్యానంద సరస్వతి. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనం గుడ్డిగా ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. మనకు దేవుడు అంటే మన శివుడు ఉన్నాడు, మన కృష్ణుడు, మన రాముడు మనకి ఎప్పుడు తోడు ఉంటారు. ఇలాంటి వారిని నమ్మకండి. ఇలాంటి వారు దేవుళ్ళు కాదు. మన మూఢత్వమే వీళ్ళకి దైవభక్తిలా వస్తుంది. మనం కూడా మూఢనమ్మకాలతో నిండిపోయి ఉన్నది మన మనసంతా కూడా. ఏది మంచిదో, ఏది చెడు, ఏది దైవమో, ఏది దెయ్యమో తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నామా మనం నిజంగా. ఇంకా ఇన్ని సంఘటనలు జరుగుతున్నా కూడా ఇలాంటి వెధవల్ని ఇంకా నమ్మేస్తున్నాం మనం. ఆలోచించండి. ఇలాంటి బాబాల దగ్గరికి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక చాగంటి గారి ప్రవచనం వినండి చాలు, ఒక గరికపాటి గారి ప్రవచనం వినండి చాలు చాలు, అంతకు మించి అవసరం లేదు. మన ఇంట్లో మనం పూజ చేసుకోవచ్చు. మనకు దేవాలయాలు ఉన్నాయి. అంతేగాని ఈ మఠాల పేరుతో జరుగుతున్నటువంటి ముఠాలలో మీరు కలవకండి.